హలో, నేను మీ సిఎస్ రావు. ఇచ్చిన మాట తప్పరు సోనియా గాంధీ. అలాగే ఒకసారి మాట ఇచ్చిన తర్వాత ఎంత రాజకీయ నష్టమైనప్పటికీ కూడా ఆమె నెరవేరుస్తారు అనే దానికి నిదర్శనం ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణని ఏర్పాటు చేయటమే. ఆమె ఇచ్చినటువంటి హామీ మేరకు తెలంగాణని ఏర్పాటు చేశారు. ఆ సందర్భంగా రాజకీయంగా తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ నష్టపోతుందని చెప్పి అనేక మంది ఆవిడకి చెప్పారు కూడా. అయినప్పటికీ ఇచ్చినటువంటి మాట మీద నిలబడతాను అని చెప్పి ఆమె ప్రత్యేక రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది తెలంగాణని. అయితే రాజకీయంగా మాత్రం నష్టపోయింది ఆంధ్రప్రదేశ్లో, అలాగే తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ. అయినప్పటికీ ఆమె ఏమాత్రం వెరవలేదు. ఆమె ధైర్యంతో మళ్ళీ రెండు రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి ప్లాన్ చేశారు. తెలంగాణలో సక్సెస్ అయ్యారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సక్సెస్ కావాలని సోనియా గాంధీ ఇప్పుడు అడుగులు వేస్తూ ఉన్నారు. అంతేకాదు, ఒకసారి సోనియా గాంధీ పగబడితే రాజకీయంగా అంతం చూసేంత వరకు కూడా వదిలిపెట్టరు అనేది కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో వినిపించేటువంటి మాట. ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి యొక్క రాజకీయం గురించి ఆమె చాలా సీరియస్గా అప్పట్లోనే ఉన్నారు అనేది జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాట కూడా. అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎంపీలు కూడా అదే మాట అన్నారు. ఒకసారి ఉత్తర భారతానికి సంబంధించినటువంటి నేతలు పగబడితే వదలరు అనేది అప్పట్లో కొంతమంది ఎంపీలు కూడా వినిపించారు. అందుకే జగన్మోహన్ రెడ్డి యొక్క అంతం చూడటానికి రాజకీయంగా సోనియా గాంధీ అడుగులు వేస్తూ ఉన్నారు అనేది ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటి రాజకీయ చర్చ. అందుకే ఇప్పుడు సోనియా గాంధీ ప్లాన్ ప్రకారం, సోనియా గాంధీ వ్యూహాల ప్రకారం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో శరవేగంగా మారబోతున్నాయి రాజకీయాలు. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేదానికి ఇప్పుడు సోనియా గాంధీ వేగంగా పావులు కదుపుతున్నటువంటి ప్రస్తుతంలో పూర్వపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినటువంటి నేతలందరూ కూడా మళ్ళీ తిరిగి రావాలి కాంగ్రెస్ పార్టీకి అనేది ఆల్రెడీ గిడుగు రుద్రరాజు ఇప్పుడున్నటువంటి పీసీసీ అధ్యక్షుడు పిలుపునివ్వడం జరిగింది. కేవీపీ కూడా అందుకు సంబంధించినటువంటి ఆపరేషన్స్ను కొనసాగిస్తున్నారు. మరోవైపు పల్లంరాజు ఉత్తరాంధ్రలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చేసినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి మీద కూడా కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ ప్రారంభించింది అనేది కూడా వినిపిస్తుంది. అయితే ఆయన రాజకీయపరమైనటువంటి కెరియర్ గత 10 ఏళ్ల నుంచి డిజాస్టర్గా ఉందనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆయన ఎక్కడో కూడా కుదురుకోవట్లేదు రాజకీయంగా. గతంలో రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఫ్యామిలీ నుంచి ఆయన వచ్చారు. చిత్తూరు కేంద్రంగా చేసుకొని ఆయన తరతరాలుగా రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి స్పీకర్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేశారు. రాజశేఖర రెడ్డి మరణానంతరం రోసయ్య సీఎం అయ్యారు. రోసయ్య సీఎంగా ఉండగానే ఆయన ఏఐసిసి తోటి లాబింగ్ చేసి ముఖ్యమంత్రి పదవిని నేరుగా అందుకోగలిగారు కిరణ్ కుమార్ రెడ్డి. మంత్రి పదవి నిర్వహించకుండా నేరుగా ముఖ్యమంత్రి అయినటువంటి వాళ్ళల్లో కిరణ్ కుమార్ రెడ్డి మొదటి వాళ్ళు. ఇప్పుడు తాజాగా రేవంత్ రెడ్డి రెండవ వారుగా ఇప్పుడు తెలంగాణలో కనిపిస్తూ ఉన్నారు. అయితే కిరణ్ కుమార్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చివరి ముఖ్యమంత్రి. ఆయన కాంగ్రెస్ పార్టీకి వీర విధేయుడిగా ఉండేవాళ్ళు. అయితే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆయన ఆ పార్టీని వీడక తప్పనటువంటి పరిస్థితి ఏర్పడింది. విభజన సందర్భంగా ఆయన బిల్లును ఏకగ్రీవంగా అసెంబ్లీలో పాస్ చేసి పంపించారు. సోనియా గాంధీ ఏది చెప్తే అదే చేశారు కిరణ్ కుమార్ రెడ్డి. ఒకవేళ కనుక అప్పుడు అసెంబ్లీని డిజాల్వ్ చేసినట్టయితే కిరణ్ కుమార్ రెడ్డి రాష్ట్రం విడిపోయేది కాదని చెప్పి కొంతమంది భావిస్తూ ఉంటారు. కిరణ్ కుమార్ రెడ్డి కీ రోల్ పోషించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన బిల్లును ఏకగ్రీవంగా ఆమోదింపజేసి ఢిల్లీకి పంపించారు. ఫలితంగానే అక్కడ తలుపులు వేసి లైట్లు ఆపేసి పార్లమెంట్లో ఆ బిల్లును ఆమోదింపజేసి రాష్ట్రాన్ని అశాస్త్రీయంగా విడగొట్టారు అనేటువంటి కోపం ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉంది. అందుకే రాష్ట్రం విడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఆయన ఉండకుండా ఆయన ప్రత్యేకమైనటువంటి ఒక పార్టీని పెట్టుకొని, సమైక్యాంధ్ర అనే ఒక పార్టీని పెట్టుకొని ఆయన ఎన్నికలకు వెళ్ళటం జరిగింది. ఆయనతో పాటు ఆయన సహచరులు, ఆయన అభిమానులు కూడా కలిసి నిల్చోవడం జరిగింది. ఆయనతో సహా ఎవరికి కూడా ఆ ఎన్నికల్లో డిపాజిట్ రాలేదు 2014లో. అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల వైపు కిరణ్ కుమార్ రెడ్డి చూడలేదు. అయితే కాంగ్రెస్ పార్టీలో మళ్ళా తిరిగి చేరారు. సమైక్యాంధ్ర పార్టీని వదిలిపెట్టి ఆ పార్టీని విలీనం చేసి కాంగ్రెస్లో ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీలో ఏ పిసిసి అధ్యక్ష పదవిని ఆయన ఆశించారు అని ఆయన అభిమానులు చెప్తూ ఉంటారు. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఆయనకి అంత ప్రాధాన్యత ఇవ్వలేదు. సో దాంతో కొన్ని రోజుల పాటు సైలెంట్గా ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి ఇటీవలనే బీజేపీలో జాయిన్ అయ్యారు. బీజేపీలో ఆయన పెద్ద పదవులను ఆశిస్తున్నటువంటి క్రమంలో జాతీయ స్థాయిలో ఎదగాలి అనేటువంటి ఒక ఆలోచన ఉంది, అందుకే ఆయన బీజేపీలో చేరారని చెప్పి ఆయన అనుచరులు కొంతమంది చెప్తున్నటువంటి మాట. కానీ బీజేపీలో పరిస్థితిని కనుక చూస్తే ఆయనకు ప్రాధాన్యత ఇవ్వటం లేదు. ఒకటి రెండు వేదికల మీద కనిపించిన సందర్భాలు ఉన్నాయి కానీ బట్ ఆ వేదికల మీద ఆయన ఇచ్చినటువంటి స్పీచ్ కానీ ఆయన కనిపించినటువంటి తీరు కానీ ఇవన్నీ కూడా బీజేపీకి నష్టం కలిగించేలా ఉన్నాయని ఆ పార్టీ ఒక ప్రాథమిక అంచనాకు వచ్చింది. అందుకే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఎక్కడ కూడా ఆయన ముఖాన్ని చూపించకుండా ఎన్నికలను ముగించారు. ఆంధ్రప్రదేశ్ బీజేపీలో ఆయన యాక్టివ్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి ప్రచారం జరిగింది. కానీ అక్కడ కూడా ఆయనకి స్థానం లేకుండా పోయింది. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి బీజేపీకి అధ్యక్షురాలుగా పురంధరేశ్వరి ఉన్నారు. ఆమె చాలా వేగంగా దూకుడుగా వెళ్తూ ఉన్నారు, బీజేపీ పార్టీని యాక్టివ్గా తీసుకెళ్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ డైలమాలో కిరణ్ కుమార్ రెడ్డి రాజకీయం పడింది అనేది ఆయన అభిమానులు భావిస్తూ ఉంటారు. అందుకే ఇప్పుడు ప్రత్యామ్నాయంగా మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీకి ఆయన వచ్చేటువంటి అవకాశం ఉంది, కాంగ్రెస్ పార్టీలో చేరేటువంటి అవకాశం ఉందని చెప్పి ఇప్పుడు చర్చ నడుస్తూ ఉంది రాజకీయ వర్గాల్లో. కానీ అది ఆయన అభిమానులు కొంతమంది ఖండిస్తున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఏఐసిసికి సంబంధించినటువంటి కొంతమంది మాత్రం కిరణ్ కుమార్ రెడ్డిని సంప్రదిస్తూ ఉన్నారు. కిరణ్ కుమార్ రెడ్డిని రాబోయేటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో కీలకం చేయాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నారు అనేది కూడా ఇప్పుడు తాజాగా వినిపిస్తున్నటువంటి టాక్. కేవీపీ కానీ లేదా కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో ఉన్నటువంటి రఘువీరారెడ్డి కానీ వీళ్ళు కిరణ్ కుమార్ రెడ్డితో టచ్లోకి వెళ్ళారని కూడా తెలుస్తుంది. అయితే కిరణ్ కుమార్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ పీసీసీ పదవిని ఆశిస్తున్నారు అనేది కూడా ఒకటి వినిపిస్తుంది. బట్ దానికి ఏఐసిసి మాత్రం సిద్ధంగా లేదు. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి పనిచేయడానికి మాత్రం గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది, కానీ కీలకమైనటువంటి పదవి ఇవ్వడానికి కానీ లేదా రాజ్యసభ లాంటి పదవులు ఇవ్వడానికి కానీ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అయితే సిద్ధంగా లేదు. కాంగ్రెస్ పార్టీలో చేరి పనిచేసిన తర్వాత మాత్రమే కిరణ్ కుమార్ రెడ్డికి పదవి ఇచ్చేటువంటి అవకాశం ఉందనేది ఏఐసిసి వర్గాల నుంచి వచ్చినటువంటి ఒక సందేశంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ వర్గాల్లో వినిపిస్తూ ఉంది. కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని వీడి వెళ్ళిపోయినటువంటి కిరణ్ కుమార్ రెడ్డిని ఇప్పుడు తీసుకొచ్చి కీలక పదవిలో కూర్చోబెట్టడం సాధ్యపడదు అనేటువంటి విషయాన్ని ఏఐసిసి చెప్పింది. కష్టకాలంలో 2014 నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీని కష్టకాలంలో అంటిపెట్టుకుని ఉన్నారో వాళ్ళకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉంది. బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళకు లేదా కాంగ్రెస్ పార్టీ వీడి వెళ్ళినటువంటి వాళ్ళకు కీలకమైనటువంటి పదవులు ఇప్పటికిప్పుడు ఇచ్చేటువంటి అవకాశం లేదు. పార్టీలో వచ్చి పూర్వవైభవం తీసుకొచ్చిన తర్వాత మాత్రమే కీలకమైనటువంటి పదవులు ఇచ్చే అవకాశం ఉంది అని చెప్పి ఏఐసిసి చెప్తుంది. దానికి ఉదాహరణగా రేవంత్ రెడ్డి ఎపిసోడ్ని చెప్తూ ఉంది, ఉదాహరిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కిరణ్ కుమార్ రెడ్డికి మరొక మార్గం లేదు రాజకీయాల్లో మళ్ళీ నిలదొక్కుకోవాలంటే అనేది కూడా ఆయన అభిమానుల్లో ఉండేటువంటి కొందరు భావిస్తూ ఉన్నారు. అందుకే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో ఆయన చేర్చడానికి, కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నారు ఆయన అభిమానులు. అలాగే ఏఐసిసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు కూడా ఆహ్వానిస్తున్నారు. కాబట్టి పూర్వపు కాంగ్రెస్ పార్టీ లీడర్లని ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలో చేర్చాలి, కిరణ్ కుమార్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలి అనేది ఇప్పుడు ఆయన అభిమానులే కొంతమంది ఒత్తిడి చేసుకున్నటువంటి పరిస్థితుల్లో కిరణ్ కుమార్ రెడ్డిని ఏఐసిసి ఆదరించేటువంటి అవకాశం ఉందా, లేదంటే స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలో చేరి కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సేవలు చేసేటువంటి అవకాశం ఉందా? ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆయనకి బీజేపీ బెటర్ అవుతుందా లేదంటే కాంగ్రెస్ పార్టీ బెటర్ అవుతుందా అని అంటే బీజేపీలో ఆయనకి కీలకమైన పదవులు ఇచ్చేటువంటి అవకాశం లేదనేది కమలనాథుల్లో వినిపిస్తున్నటువంటి బలమైనటువంటి టాక్. కాబట్టి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ ఆయనకి బెటర్ వేదిక అవుతుంది అనేది ఆయన అభిమానుల్లో ఉండేటువంటి చాలామంది భావిస్తున్న తరుణంలో ఆయన పయనం ఎటు, కాంగ్రెస్ పార్టీ ఆయన మీద ఆపరేషన్ చేస్తుంది కాబట్టి అది ఫలించేటువంటి అవకాశం ఉందా లేదనేది చూడాల్సి ఉంది. Thank you very much.